ముందు చిన్న చిన్నవి మీరు చేసుకోగలిగినప్పుడు మాత్రం సువర్ణయుగం దర్శించడం అత్యంత సులువైన పని. ఆ పర్ఫెక్షన్‌లో మీరు చేసుకుంటూ వెళ్ళి అంటే ఇప్పుడు అమరత్వం పెట్టుకుంటే వాటంతట అవే వస్తాయి కదా మాస్టర్స్ అంటారు. కానీ వస్తాయి. కానీ నువ్వు నువ్వు ఇక్కడ చెక్కబడాలి. నువ్వు చిన్న చిన్నవి చేసుకుంటూ పోతున్నప్పుడు ఏమైద్దంటే నీకు ప్రాక్టీస్ అయిద్ది. ఆ ప్రాక్టీస్ అనేది నీకు తెలియాలి. అది నీ సహజత్వంగా అయిపోయినప్పుడు నీకు అమరత్వం ఏమైద్ది? ఈజీ అయిపోద్ది. ఈజీ ఇంకా ఏముందని అది అనిపించదు ఇంక నీకు. ఇప్పుడు మనం ఇప్పుడు నేను మీకు చెప్పేది ఏంటంటే సువర్ణయుగం అని పెట్టుకున్నారు కాబట్టి రోజు కూర్చొని సువర్ణయుగాన్ని మీరు దర్శించండి మాస్టర్స్ అని అంటాం కాబట్టి ఆ దర్శనం అనేది కూడా వాళ్ళకి అర్థం కాదు. వాళ్ళ యాంగిల్లో పర్ఫెక్షన్లో ఏంటంటే అది వచ్చింది. కానీ అదే మీరు మీ మీద పర్ఫెక్షన్ పెట్టుకొని దీన్ని చేసుకుంటూ పోతున్నప్పుడు ఇంకా అద్భుతమైన పర్ఫెక్షన్ మీకు వస్తుంది. ఇప్పుడు మిషన్ కుట్టే వాళ్ళు ఉంటారు మాస్టర్స్, ఒక బ్లౌజ్ కుట్టాలి, డైరెక్ట్ గా బ్లౌజ్ అనుకొని వెళ్తే అయ్యే వస్తాయని కాదు కదా. కొంత చిన్న కొన్ని కొన్ని కట్ చేయటము, కొంత ఉక్సులు వేయడము, కొంత ఈ స్టిచ్చింగ్ ఇవి అవి ఉంటాయి మేడం. అవన్నీ అయిపోయినాక అల్టిమేట్ గా నీకు బ్లౌజ్ అంటే ఒకటి అర్థమైంది. తర్వాత నువ్వేం చేస్తావు? ఏం చెయ్యవు, తీసుకొస్తావు, కట్ చేస్తావు, టకటకా వేస్తావు, జాకెట్ కుట్టేస్తావు, ఇచ్చేస్తావు. ఇంకా నీకు తర్వాత ఇంకా పని ఉండదు అనమాట. డైలీ ఇంక నీకు వచ్చింది కట్ చేస్తావు, వేస్తావు, పోతావు అంతే. కానీ ఫస్ట్ నువ్వు నేర్చుకునేటప్పుడు మాత్రం ప్రతి చిన్న అంశం గుండి వేయడం, ఉక్సు వేయడం కూడా నువ్వు నేర్చుకుంటావు. అట్లాగే ఇదేంటంటే ముందు మిమ్మల్ని మీరు పర్ఫెక్షన్ చేసుకోండి మాస్టర్. చేసుకున్నాక పోతున్నప్పుడు సువర్ణ యుగాన్ని దర్శించడం మీకు ఇంకా ఈజీ అయింది.
Yes, master. Really.
ప్రతి మనిషికి ఒక అవగాహన వస్తుంది మాస్టర్, ప్రతి దైవానికి ఒక జ్ఞానం వస్తుంది, ప్రతి అవగాహన ఉంటది. ఆ అవగాహనని మీ పర్ఫెక్షన్ లో మీరు దర్శించడానికి ప్రయత్నించండి మాస్టర్స్. ఒకటైతే ఎప్పుడు గుర్తుంచుకోండి మాస్టర్స్, జ్ఞానం అంటే సంబరం చేసుకోవటం అని అయితే గుర్తుంచుకోండి.
Yes, master.
ఒక నూతన ఉత్సాహం రావాలి. ఇవాళ నిద్రపోయి లేచాము, ఆ రేపు మార్నింగ్ నీకు ఇంకా నూతనంగా ఉండాలి. అది అంటే ప్రతినిత్యం నీకు ఒక నూతనమైన దాంతో ఉండాలి నువ్వు.
Yes, master. Yes.
మీ నుదురును వాడండి మాస్టర్స్ పర్ఫెక్షన్గా, అంతా మీకు అదే దారి, అదే చెప్పిద్ది.
మరొకసారి మళ్ళీ ఎక్స్‌ప్లెయిన్ చేయండి మాస్టర్. నుదురు అంటున్నారు కదా! నుదుటి పైన ధ్యాస గురించి.
ఏం లేదు మాస్టర్, మీరు ఏం కావాలనుకుంటున్నావో ఆ నుదురు మీద దర్శించండి.
ఒకసారి మళ్ళీ.
ఆ పదాన్ని, ఆ దాన్ని దర్శించి దాన్ని విజువలైజేషన్లో తీసుకొచ్చుకోండి. ఒక పని అయింది, ఇంకొక పని దగ్గర ఎక్కడో ఏదో ఉంది, ఇంకొక పని దగ్గర ఎక్కడో ఏదో ఉంది, ఇదేంది కావట్లే కాదు. ప్రతిదానికి ఒకటి ఉంటుంది మాస్టర్స్. మన శక్తిని పెంచుకునే కొందిగా నీకు జరిగే కార్యాలు కూడా జరగబడతాయి. నీలోని శక్తిని నువ్వు ఎంతెంతగా పెంచుకోగలుగుతావో అంతంతగా నీకు బాహ్యంలో మార్పులు కూడా సంభవిస్తాయి. ఎందుకంటే ఈ శక్తి నువ్వే బయట చైతన్యంలోకి నువ్వే దర్శింపగలిగేది, నీ చుట్టూ కాన్షియస్నెస్లో పంపించేది నువ్వే. నుదురు మీద ఫోకస్ చేయండి మాస్టర్స్. తర్వాత మీకు తెలిసిన దాన్ని అంటే కొత్త వాళ్ళు అయితే దాని మీద ఫోకస్ చేస్తున్నప్పుడు కొంత మార్పులు సంభవిస్తూ ఉంటాయి. ఇంకా మీరు లోతుల్లోకి దాన్ని తీసుకెళ్ళగలిగినప్పుడు నుదురు కన్నా మీరు నుదురు వెనక భాగంలో గాడ్ స్థితి ఉంటుంది మనకి. ఆ గాడ్ స్థితిలో మీరు దర్శించగలగాలి. ఇంకా ఆ అక్షరాలని ఆ వెనక భాగంలో దర్శించండి. జడ వేసుకుంటాం కదా మనం వెనక గాడ్ స్టేట్ అని మీ అందరికి ఐడియానే ఉండి ఉంటది. అక్కడ దర్శించడానికి ప్రయత్నించండి మాస్టర్స్. క్లియర్ కట్ కనపడాలి అసలు అక్కడ. ట్రై చెయ్యండి. ముందు నుదురు తెలియని వాళ్ళకైతే నుదురే ప్రామాణికం. నుదురు తీసుకోండి, అక్కడే మీకు అర్థమైద్ది. ఇంకా ఓకే అనుకున్నప్పుడు అసలు ఈ ఈ నుదురు వెనక భాగం ఏముందని దాన్ని దర్శించండి మాస్టర్స్. మీరు ఎట్లా క్యాండిల్ ఫోకస్ చేస్తారు, శక్తి ఆటోమేటిక్గా మీరు క్యాండిల్ ఫోకస్ చేసినప్పుడు ఆ క్యాండిల్ ఫోకస్ చేసి అదే స్టేజ్లో అలాగే కూర్చోండి మాస్టర్స్ కొంచెంసేపు. ఆ చేసినాక కూర్చొని మీకు కావాల్సిన దాన్ని మీ స్పిరిట్కి తెలియజేసి, స్పిరిట్ క్లియర్ కట్గా తెలియాలి మాస్టర్స్. ఎందుకంటే ఇంతకుముందు అంటే ఏదైనా అందరికీ వస్తాయి, కానీ ఇక్కడ నువ్వు మాస్టరీ కాబట్టి నువ్వు ఏదనుకుంటే దాన్ని క్లియర్ కట్గా తీసుకోగలిగే స్థితి నీకు ఉండాలి. నీ స్పిరిట్కి ఏం కావాలి అనేది ముందు నువ్వు తెలుసుకో. నువ్వు తెలుసుకున్నప్పుడు దాన్ని నీ యొక్క చైతన్యంతో అది మిళితమైపోద్ది. ఆ మిళితమై కలిసినప్పుడు ఏమైద్దంటే నువ్వు అనుకున్న దాన్ని నీకు రియాలిటీలోకి వస్తుంది. అంటే నీ నీ యొక్క దాని మీద నీకే పర్ఫెక్షన్ ఉండాలి ఇక్కడ.
చక్కగా కూర్చున్న స్థితిలోనే అట్లాగే నీకు కావాల్సిన దాని మీద ఫోకస్, నుదుటి మీద ఫోకస్ చేయండి, దాన్ని దర్శించండి, దాన్ని విజువలైజేషన్ చేసుకోండి. ఆ తర్వాత దానిగా ఉన్నాననుకొని మీరు మీరే వాటర్ చెప్పు తాగేసుకోండి. అంతే మాస్టర్స్. క్యాండిల్ ఫోకస్ బాగా ఉపయోగపడుద్ది మాస్టర్స్. ఎందుకంటే అటు ఇటు తిరుగుతున్న దాన్ని ఒక్కడ కూర్చోబెట్టిద్ది అనమాట, ఒక దాని మీద ఫోకస్ చేయగలిగిద్ది. దానికే మీరు శక్తి చైతన్యాలు యాడ్ చేస్తారు కాబట్టి మనకు దానికి సంబంధించినవన్నీ మన రియాలిటీలోకి వస్తాయి. ప్రేమతత్వం, ఆ తత్వాన్ని మాత్రం వదలొద్దు. ఆత్మ, ఆత్మ ఆనందం, ఆత్మ ప్రేమికులు కావాలి ముందు. అది అది పనిచేసే టైంలో కూడా చేసుకోవచ్చు మాస్టర్స్. ఆ నుదుటి మీద ధ్యాస అనేది మీరు పనిచేసే వర్క్ చేసే టైంలో కూడా అలాగే చేసుకుంటూ మీ వర్క్ మీరు చేసుకోవచ్చు. ఆ నుదుటి మీద దాన్ని కూడా దర్శించవచ్చు అట్లాగే.
ఆ! Yes master. ఇదే అడుగుదాం అనుకుంటున్నా. రోజంతా కూడా మనం ఇలా ఎంగేజ్ అవ్వాలి కదా! హ్మ్. Yes master.
ఒకసారి అప్లై చేయండి, మీకే అర్థమైద్ది. మీరు పనిచేస్తూ కూడా మీరు ఎట్లా క్యాండిల్ ఫోకస్ చేస్తున్నారు కాబట్టి కొద్దిగా ఒక నిలకడ అనేది మనకు వస్తుంది ఖచ్చితంగా. ఆ నిలకడ నుంచి చివరికి ఏమైందంటే క్యాండిల్ కాడే కాదు, నువ్వు ఏ పని చేస్తున్నా, బట్టలు ఉతుకుతున్నా, గిన్నెలు కడుగుతున్నా, వంట చేస్తున్నా కానీ నువ్వు అదే స్థితిలో దాన్ని దర్శించగలుగుతావు. మరి ఇది అప్డేటా కాదా మాస్టర్స్? ఇదివరకు ఏంది, ఎక్కడికో వెళ్ళాలి, నేర్చుకోవాలి, ఈ పని చేస్తేనే ఆ సేవ చేస్తేనే అనే కాన్సెప్ట్లు. ఇదంతా కొత్త మాస్టర్, ఎవల్యూషన్ మాస్టర్స్. ఎందుకంటే ఐదో పదో తరగతి పదో తరగతి కాడే ఉంటే కుదరదు మాస్టర్స్. పది నుంచి నువ్వు ఇంటర్కి పోవాలి, ఇంటర్ నుంచి నువ్వు డిగ్రీ పిహెచ్డికి పోవాల్సిందే. నేను ఇక్కడే ఉంటాను అంటే ఓకే, అది కూడా నీ ఇష్టమే. ఇక్కడ ప్రతిదీ మీ ఇష్టమే మాస్టర్స్. ఒకటైతే గుర్తుపెట్టుకోండి, జ్ఞానం అనేది సంబరాలు చేసుకోవడానికే. ఒకప్పుడు జ్ఞానం అంటే అమ్మో పట్టుకోవాలంటే అది ఏంది ఏమంటారు అంటే ఒక నిప్పుల గుండము అంటారు. నువ్వు జ్ఞానాన్ని టచ్ చేసావు అంటే అది నిప్పుల గుండమే, ఎన్నో పరీక్షలు ఎన్నో. కానీ ఇక్కడ ఓకే, ఇక్కడ దాన్ని దాన్ని సాల్వ్ చేసుకునే కూడా నీ చేతిలోనే ఉన్నాయి. అత్యంత ఈజీగా ఆనందంగా ఆనందంగా దాటిని తీసుకొని వెళ్ళగలుగుతావు నువ్వు. ఒక టైం వచ్చేసరికి ఏముండవు మాస్టర్, నువ్వు సృష్టికర్తవైతు, ఇంకా నువ్వే ఏదంటే అది ఇంక నువ్వే చేసుకుంటూ పోతావు.
Yes master. జ్ఞానం అనేది సంబరాలు చేసుకోవడానికి. హ్మ్. యెస్. యెస్. బావుంది.
ఇంకా నాగరాజ్ మాస్టర్ మీరేమన్నా మాట్లాడతారా? Geetha master, Lakshmi master.
లేదు మేడం, అవగాహన చేసుకుంటాను మేడం.
ఒకటి మాస్టర్స్, ఇక్కడ రాదు లేదు అనేది ఏది ఉండదు మాస్టర్, మన దాని మీద ఆధారపడి ఉంటుంది అంతే. మన డేని మనం ఎలా చేస్తున్నామన్న దాని మీద ఉంటుంది మాస్టర్స్. నేనేమంటాను అంటే ఈ క్లాసులు ఆ క్లాస్ అంటే అది ఎవరెవరి ఇష్టం అనుకోండి, కాకుండా ఒక్కదాన్ని పట్టుకోండి, ఒక దాన్ని వినండి, ఆ విన్న దాన్ని మీరు అప్లికేషన్ చేసుకోండి మాస్టర్స్. ఇదేంటంటే షిఫ్టింగ్ మాస్టర్స్, ఇంకొక షిఫ్టింగ్ అంటే కొంతమందికి డేలో ఇది వినాలి అది వినాలి, అంటే వాళ్ళకి పొద్దు అది టైం కూడా గడవక కూడా వింటూ ఉంటారు. బట్ అది కాదు, అది వాళ్ళ ఎంజాయ్. ఒకదాన్ని వినండి, దానితో డే మొత్తం ట్రావెల్ చేయండి మాస్టర్స్. ఇదే ఇండివిజువల్ ట్రావెల్ మాస్టర్స్. అంటే తెలుసుకున్న దాన్ని మళ్ళీ సొంతగా వాళ్ళు. ఇండివిజువల్ అంటే మళ్ళీ ఎవరితోనో దూరంగా ఉంటామని కాదు మాస్టర్స్, అందరిలోనే ఉంటావు, నీతో నువ్వు అది ఇండివిజువల్గా చేసుకుంటావు.